వినేవాళ్ళం. లాస్ట్ ఇయర్ ప్రత్యక్షంగా చూసినాం ఆ విషయాన్ని. అందరూ కూడా చాలా బాగా కోఆపరేట్ చేస్తారు. మా యొక్క ముస్లిం సోదరులంతా ఎక్కడ కూడా ఏ డీవియేషన్ ఉండదు. ఏ చిన్న సమస్య ఉన్నా కానీ పోలీస్ స్టేషన్ వరకు చెప్పి మాతోనే ఇట ఈ రకంగా సమస్య ఉంది కొద్దిగా మాట్లాడండి అని చెప్పి చెప్తారు తప్ప ఎవరు కూడా అన్నెసెసరీగా కల్పించుకొని టక్కన స్పీడ్గా వెళ్ళి ఈ యొక్క టౌన్ యొక్క ఈ హార్మోని ఈ పీస్ని దెబ్బతీయరు ఎవరు. ఇక్కడ సార్ నేను అబ్జర్వ్ చేసిన సార్, అన్ని దగ్గరలో మనం పనిచేసినాం కాబట్టి ఇక్కడ ఉండే ముస్లిమ్స్ అంత మంచి వాళ్ళు ఎక్కడ కూడా నేను జిల్లాలో ఎక్కడ చూడలేదు సార్. అంటే అన్ని దగ్గరలా మంచిగానే ఉండొచ్చు కానీ బట్ నేను ఇక్కడ పర్సనల్గా ఇన్వాల్వ్ అయినా సార్ ఈ టౌన్లో మనకి ఈ వినాయక నిమజ్జనానికి సంబంధించి వేరే వేరే రకాల హిందూ పండుగలు కానీ ముస్లిం పండుగలకు కానీ అంతా కూడా పెద్ద గ్యాదరింగ్ ఉంటుంది సార్. టౌన్ పాపులేషన్లో మేజర్ పాపులేషన్ వాళ్ళే ఉన్నారు సార్. అయినా కానీ ఎక్కడ కూడా చిన్న సమస్య కూడా రానియరు. అంతా కూడా చాలా బాగా పోలీసుతో కోఆపరేట్ చేస్తారు. చట్ట వ్యతిరేక కార్యక్రమం ఒక్కటి కూడా చేయరు సార్. ఏ కార్యక్రమాలు ఎక్కడ చూసినా వేరే వేరే ఎక్కడెక్కడైనా ఏదైనా చిన్న చిన్న అసాంఘిక కార్యక్రమాల్లో దొరికినా కానీ ఈ పిల్లలు ముస్లిమ్స్కి సంబంధించిన పిల్లలు ఎవరు ఉండరు సార్. అందరూ కూడా చాలా చట్టాన్ని గౌరవించి సోదరభావంతో ఉంటారు సార్. వీళ్ళందరూ ఇప్పుడు నుండి మా సర్వీస్ అయిపోయినా కానీ మనం బతికున్నంతకాలం బేతంచర్ల గుర్తుంటుంది సార్. ఇది అంత బాగా సపోర్ట్ చేస్తుంటారు వీళ్ళు. Thank you sir. అందరూ సార్ వాళ్ళంతా విచ్చేసినారు.